జై మహంకాల్ భైరవ్, హర హర మహాదేవ్. ఈరోజు వీడియో ప్రేతాత్మ గురించి. గత పోయినప్పుడు ఫస్ట్ వీడియో చేసిన, సెకండ్ వీడియో ప్రేతాత్మ విధానం ఏ విధానంగా మనం వశపరచుకోవాలనే విధానమే, ఆ విధానం ఏంది అనేది మీరు ఆ రోజుల్లో నాకు అడిగిరు కూడా, గురుగారు పార్ట్ 1 చేసిర్రు 2లో చెప్పలేదు అని. పార్ట్ 2 అనేది నేను చెప్తా. ఇది ఆదివారం అమావాస్య మధ్యాహ్నం 12 గంటలకు చేయవలసిన క్రియ ఇది. ఈ క్రియ ఏంది అంటే, శవం మీది బట్ట, శవం కాలిన చితి, చితి కాలిన భస్మం, అక్కడ మట్టి, అక్కడ ఉన్న చెరువులో నీరు, ఇవన్నీ 12 గంటల నుంచి 1 గంట లోపే తీసుకోవాలి. ఇవన్నీ తీసుకొని 1 గంట వరకు మనం ఇంటికి తెచ్చుకోవాలి. దీనికి సపరేట్ గది ఎంచుకోవాలి. ఈ యక్షినికి సపరేట్ గది ఎంచుకొని ఆ గదిలో బొమ్మ తయారు చేసుకోవాలి దాని మంత్రంతో. మంత్రం అయితే నేను ఏ వీడియోలో చెప్పలేదు, నేను ఏ వీడియోలో కూడా చెప్పను. ఎందుకనంటే మంత్రము అంటే గురు సమీక్షంలో చేసుకోవాల్సిన విధానాలు ఇవన్నీ. ఇవన్నీ నేర్చుకోవాలి, గురు సమక్షంలో నేర్చుకోవాలి. గురుగారు మరి ఇట్లున్నాయి కదంటే, అవును, ఇప్పుడు ఈ రోజులల్లో మనం ఎంత మంచిగా పోయినా కానీ ఏ విధానంగా మనం చేసినా మన మీదికి ఏదో శక్తి పంపి ఏదో విధానంగా మన కుటుంబాన్ని కింద పడగొట్టేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. దాని గురించే ఈ యక్షిణి అనేది ఎట్లా మీకు ఉపయోగపడుతుంది అనేది నేను సిద్ధి పొందిన వాళ్ళకు లేదా దీని గురించి తెలుసుకొని చేసుకోవాలనుకునేటోళ్ళకు మాత్రమే ఈ విధానాలు చెప్తాను. పోయి ఎక్కడో పోయి ఏదో చేసి అక్కడ ఏదో తింపేస్తారు, ఇక్కడ ఏదో చేస్తారు అనేది కాదు. దీనికి కావాల్సిన విధానాలు కావాలి. ఈ విధానాలు తీసుకున్నప్పుడే ఆ అమ్మవారి శక్తి అనేది మనం పొందగలుగుతాం. అది దీనికి మళ్ళీ ఇంకా నియమాలు కూడా ఉంటాయి. ఆ నియమాలు పాటించుకుంటూ చేసుకున్నప్పుడే ఆ యక్షిణి అనేది మనకు పలుకుతుంది. మీరు చాలామంది అడుగుతున్నారు, గురువుగారు అమ్మవారు దర్శనం ఇస్తుందా, లేకపోతే మనం ఏమైనా చేస్తుంటే మనకేమైనా లేదు. నీ ఊహ అనేది ఏ విధానంగా అయితే మనం అనుకుంటామో ఆ విధానంగా అమ్మవారు అక్కడ దర్శనమిస్తుంది. దర్శనం ఎప్పుడు పడితే నీకు అప్పుడు ఇయ్యది. నువ్వు ఏదైతే పని చేస్తావో ఆ పని మీదకి వెళ్ళిపోతుంది పంపిస్తే. ఈ క్రియలు కూడా అట్లే ఉంటాయి. ఈ విధానం చేసుకున్నప్పుడే ఆ యక్షిని ఎప్పుడైతే మనం పంపుతామో ఆ విధానంగా అప్పుడే వెళ్ళిపోతుంది. ఆదివారం నాడు అమావాస్య అయితే ఇంకా బాగా మంచిది. అది తీసుకొని వచ్చి రాత్రి 12 గంటల నుంచి 1 గంటకు బొమ్మ తయారు చేసుకోవాలి. దాన్ని ఆ బొమ్మ తయారు చేసుకొని ఆ బొమ్మకు ప్రాణం పొయ్యాలి. మరి ప్రాణం పొయ్యాలంటే మంత్రం కూడా ఉండాలి. అవును, మంత్రం సిద్ధి అయినప్పుడే మంత్రం పోస్తేనే ఆ బొమ్మకు ప్రాణం వస్తుంది. ప్రాణం వచ్చినప్పుడు ఆ బొమ్మను ఆ విధానంగా తయారు చేసుకున్నప్పుడు మళ్ళీ ఇంకోటి మనం ఏంటంటే మర్రిమాను కానీ, లేకపోతే తుమ్మమాను కానీ, ఈ రెండే మెయిన్, ఈ రెండే తీసుకోవాలి. ఇంకా వేరే విషయాలు ఈ యక్షినికి పనికిరావు, ఈ రెండింటికే పనికి వస్తుంది. ఆ బొమ్మ ఈ విధానంగా తయారు చేసుకోవాలి. ఇంకో ఇట్లా తయారు చేయాలి. ఇది వడ్రంగితోని మనం తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని ఆ మట్టి తెచ్చేప్పుడు అది కూడా సేమ్ ఈ బొమ్మ లెక్కనే ఉండాలి. దాని కాళ్ళు చేతులు అన్నిట్లే ఉండాలి. ఉన్నప్పుడే ఆ బొమ్మకు ప్రాణం వస్తుంది, ఈ బొమ్మకు ప్రాణం వస్తుంది. అప్పుడు మనం చేసే విధానాలు ప్రయోగంలో దించుకోవచ్చు. మరి ఎటుకొడికే గురుగారు ఈ బొమ్మలు చూపించారు కదా, మరి ప్రయోగాలు ప్రతి ఒక్క దానికి వర్తిస్తారు. లేదా నేను అట్లా చెప్పట్లేదు. నేను మీకు ప్రయోగాలు వేరే వాళ్ళ మీద చేయమంటలేను. నేను మనం రక్షించుకునేందుకు, మనకు భూత భవిష్యత్తు తెలుసుకునేందుకు మనము చేసుకోవాలి. ఇది ప్రయోగాలు చేయొచ్చా అంటే చేసే విధానాలు వేరే ఉంటాయి, ఆ విధానం వేరే ఉంటుంది. నేను ఆ మనుషులను ఏదో తీసేయమని చెప్పట్లేదు. నేను భూత భవిష్యత్తు మీకు తెలుసుకోవాలనుకుంటే ఈ బొమ్మ మన దగ్గర ఉన్నదంటే మనం దీన్ని పట్టుకొని మనం ఏదైనా కానీ దీనికి శక్తి వస్తుంది, శక్తి రాదన్నాడు కదా. దీనికి యంత్రం ఉంటుంది. యంత్రం ఈ బొమ్మకు పెట్టి ఈ బొమ్మకు ప్రాణం పోసి ఆ యంత్రంతో ఈ బొమ్మను మనం ప్రాణం పోసినట్టు ఈ బొమ్మకు శక్తి వస్తుంది. యంత్రం ఎప్పుడైతే ఉంటుందో, తంత్రం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఈ బొమ్మకు శక్తి వస్తుంది. ఆ విధానం ఎప్పుడైతే తెస్తామో అది రూమ్ సపరేట్ ఉంటుంది కాబట్టి ఆ బొమ్మ దగ్గర ఇది ఉంటుంది కాబట్టి ఆ శక్తి అనేది దీనికి పట్టుకోవద్దు. దీని విధానాలు క్రియలన్నీ వేరే ఉంటాయి. అప్పుడే కదా మనకు మనం చేసే విధానం జరిగేది. ఆ విధానంగా చేస్తే అప్పుడు మనకు జరిగేది, జరగబోయేది, మనకేం జరిగింది, మనం ఏం చెప్తున్నాము అనే విషయం తెలుస్తుంది. గురుగారు మనం మంత్రం నేర్చుకోగానే మనం ఎదుటోళ్ళ గురించి మనం చెప్పవచ్చా? ఇదొక డౌట్ వస్తుంది మీకు. అవును, చెప్పవచ్చు. ఎప్పుడు? నీ మంత్రసిద్ధి జరిగినప్పుడు, ఆ అమ్మవారు నీకు సిద్ధి జరిగింది అని నీకు తెలిసినప్పుడు మాత్రమే ఈ బొమ్మను పట్టుకొని మనం ఏదైనా కానీ మనం చెయ్యొచ్చు. ఇది తీసుకునే విధానం ఏంటంటే ఆదివారం నాడు ఈ రెండు చెట్లు నేను ఏదైతే చెప్పినో ఆ చెట్లు కింది భాగం అంటే లోపటి భాగం అన్నట్టు, లోపటి భాగంలో తీసుకోవాలి. ఇది దక్షిణం దిక్కు ఏ పోయిన ఏరును తీసుకొని ఈ బొమ్మను తయారు చేసుకుంటే మనకు అప్పుడు మనకి ఏదైనా మనం ప్రయోగాన్ని సిద్ధిస్తుంది. లేదు ఎక్కడో పోయిన దానికి తీసుకొని వచ్చి నేను బొమ్మను చేసుకున్న గురుగారు ఆ బొమ్మతో నాకు పని అయితే లేదు అంటే ఆ తప్పు ఎక్కడ జరుగుతుంది అనేది నువ్వు కూడా తీసేటప్పుడు కూడా తెలుసుకోవాలి. గురుగారు మీరు ఏదైనా తీసి మాకు ఏమన్నా ఇస్తారా? నేను అట్లా చెప్పట్లేదు, మిమ్మల్ని ఏదో చేసి ప్రయోగంలో దిగుర్రి అని చెప్పట్లేదు. మీది మీరు కాపాడుకునేందుకు మంత్రవాదులకు మాత్రమే చెప్తాను. ఇది కొత్తగా ఇప్పుడు కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ప్రయోగాలు చేసి ఏమో చేసి కింద పడి ఇటు ఎన్నో విధానాల దానికి పోయి చేసుకొని కింద పడి పెద్ద పెద్ద విధానాలు చేసుకుంటూ శక్తులలో ఏదో శక్తి జరుగుతుంది, ఏమో అవుతుంది. నిన్ను నువ్వు కాపాడుకునేందుకు మాత్రమే రక్ష. ఎవనో ఇంటిని కూల్చేయమని నేను చెప్పట్లేదు, ఎవనో ఇల్లుని దోసుకురమ్మని మీరు ఆ విధానంగా చేయడం అనేది కూడా మీది పొరపాటే. అది నేను గత వీడియోలలో, ప్రతి వీడియోలలో నేను ఉన్నది ఉన్నట్టుగానే మీకు చెప్తాను. ఎందుకంటే నేను ఆ విధానం గురించి నేను అనుభవించిన కాబట్టే మీకు చెప్తాను. ఇది ఇట్లా ఉంటుంది, మీరు చేసే విధానాలు ఈ విధానంగా చేసుకోండి. ఉన్న డబ్బులు ఓడగొట్టుకొని వృధా చేసుకొని మంత్రాలలో దిగి, మంత్రం అంటేనే తెలియదు, అది అరవణంలో నీకు ఆ పేరు మీద నీకు మంత్రం ఉన్నదా లేదా అనేది మీకే చక్కగా తెలియదు. తెలియనప్పుడు దాని గురించి పాకులాట పడి కింద పడి దాన్ని ఏదో విధానంగా చేసుకొని అప్పుల పాలయ్యి రావడం అనేది అది మంచిది కాదు. మంచి గురువుని ఎంచుకొని మీరు నేర్చుకునే విధానం నేర్చుకొని మీరు తెలుసుకోవాల్సిన విషయాలు తెలుసుకుంటే దానికి ఒక అర్థం అనేది ఉంటుంది. ఇది కలియుగం. ఇది కలికి నారాయణుడు ఇచ్చిన వరం. దేవుడు దిగి రాడు, దేవిని పటాలు వస్తాయి. మనం ఒక పటం ఎట్లుంటుంది, దేవిని బొమ్మ ఇట్లుంటుంది, ఒక లక్ష్మీదేవి ఉంది, లక్ష్మీదేవి రూపం ఏ విధానంగా ఉంటుంది, ఈ విధానంగా ఉంటుంది అని మనం ఒక ఫోటో పెట్టుకొని దానికి ప్రాణప్రతిష్ఠ చేసి యంత్రం పెట్టుకుంటే దానికి ప్రాణం పోస్తే అమ్మవారి శక్తి అనేది ఉంటుంది. ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు చేసే మంత్రం నుంచి వస్తుంది శక్తి. శక్తి వేరే రూపకంగా రాదు. దీని క్రియలు వేరు ఉంటాయి. ఆ క్రియలు నేర్చుకుంటే కదా నీకు ప్రయోగం చేసేది. ఆ ప్రయోగం చేయనే రాదు. నాకు మంత్రం సిద్ధిస్తలేదు, నేను ఇన్ని చేసినా, నేను అన్ని చేసినా అంటే అది ఎక్కడ తప్పు జరుగుతుంది అనేది మీ విజ్ఞతకే వదిలేస్తాను నేను. అయితే దీనికి ఏంది అంటే ఆ ఆదివారం అమావాస్య, ఆదివారం వచ్చినా పర్వాలేదు, బేస్తవారం వచ్చినా పర్వాలేదు, లేదా అమావాస్య రోజైనా కానీ ఆనాడు మట్టి, శవం మీది బట్ట, అక్కడున్న చితి, అంటే చితి అంటే అగ్ని కాదు, భస్మం, అవి తీసుకొచ్చి మూడు తీసుకొచ్చి అక్కడ ఉన్న నీరు దాన్ని ఒక బొమ్మ తయారు చేసి ఆ బొమ్మను అక్కడ పెట్టి ఆ బొమ్మతో పాటు దీన్ని తయారు చేసుకొని అక్కడ పెట్టుకుంటే అక్కడ ఒక యంత్రం అనేది తీసుకొని క్రియ అనేది చేస్తే అప్పుడు యక్షిణి అనేది నీకు పలుకుతుంది. యక్షిణి కానీ నువ్వు ఏ మంత్రం అంటే దీనికి ఏ మంత్రం అయితే తీసుకుంటున్నావో ఆ మంత్రమే. అవి గురువారు ఇక్కడ మీరు ప్రేతాత్మ అని చెప్పి మళ్ళీ యక్షిణి అంటారా? నేను అట్లా మీకు చెప్పే విధానం చెప్తాను నేను. ఆ విధానంగా చేసుకున్నప్పుడే దానికి బలం అనేది ఉంటుంది. ఎక్కడ లేని సిద్ధి జరగలేదు గురుగారు, నేను ఈ గురుగారి దగ్గర పోయి 50,000 పెట్టినా, ఆ గురుగారి దగ్గరికి పోయి 50,000 పెట్టినా అంటే 50,000 పెట్టమని నీకు ఎవరు చెప్పారు నాయన? 50,000 రమ్మని నీకేమైనా చెప్పిండా ఏ గురువు అన్న? చెప్పడు కదా. నీకు జరిగిన విధానాన్ని బట్టే నువ్వు పోతావు. మనం ఉన్నది కదా అన్నది చూస్తేనే మనం మాట్లాడాలి, చూడండి మనం మాట్లాడకూడదు. జై మహంకాల్ భైరవ్, హర హర మహాదేవ్.